సైకిల్పై భారతదేశ యాత్ర, యాత్రికుడు గుంటూరులో ప్రవేశం. కడప నుండి కాశ్మీర్ వరకు సైకిల్ యాత్ర దిగ్విజయంగా జరగాలి. పచ్చని భూమిని కాపాడుకుంటూ చెట్లని చిన్ననాటి నుండి నాటుతూ వాతావరణంలో కాలుష్యాన్ని నిర్మూలించాలని కడప జిల్లాకు చెందిన కోటా కార్తీక్ అనే డిగ్రీ చదివే విద్యార్థి సైకిల్పై భారతదేశ యాత్రలో భాగంగా గుంటూరు వచ్చారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్, భూమిని కాపాడుదాం చెట్లని నాటుదాం అనే కార్యక్రమం స్ఫూర్తితో దారిలో చెట్లు నాటుతూ కాలుష్యరహిత భారతదేశ నిర్మాణం జరగాలని ఆయన కాంక్షిస్తూ దేశ పర్యటనలో భాగంగా గుంటూరు వచ్చిన సందర్భంలో తెలుగుదేశం నేత బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ని కలిశారు. బ్రాహ్మణ చైతన్య వేదిక చాణక్య ఫ్రెండ్ సర్కిల్ వారు సైకిల్ యాత్రకు సంఘీభావం తెలిపారు. తనకు భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసి సిరిపురపు శ్రీధర్ జెండా ఊపి యాత్రను గుంటూరులో ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ నేటి యువతకు కార్తీక్ స్ఫూర్తిగా నిలవాలని, చిన్న వయసులోనే భూమిని కాపాడటం, చెట్లను నాటాలి, కాలుష్యాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ యువకుడిలో రావడం అభినందించదగిన విషయం అన్నారు. నేటి యువకులు చదువులు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలతో పాటు భూమి మీద సామాజిక సమతుల్యత ఎలా చేయాలి అనేది కూడా తెలుసుకోవాలన్నారు. సోషల్ మీడియాలో దాదాపు రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారని, యువకుడు కడప నుండి కాశ్మీర్ వరకు జరిపే ప్రయాణం దిగ్విజయంగా జరగాలని, ప్రతి గ్రామం, పట్టణం, నగరాల్లో యువకుడికి సంఘీభావం తెలియజేయాలని శ్రీధర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిలుమూరు ఫణి, ఎండపల్లి శబరి, ఫణి నాగరాజు, వడ్లమూడి రాజా, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ యువకుడు కోటా కార్తీక్ అని కడప నుంచి ఆయన భారతదేశ యాత్రకి బయలుదేరారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్ అంటే భూమిని కాపాడుకుందాం, చెట్లని నాటుదాం, వాతావరణ కాలుష్యం లేకుండా చేద్దాం ఈ భూమి మీద అనే కాన్సెప్ట్తో యువకుడు బయలుదేరాడు. అతనికి సంఘీభావంగా గుంటూరు వచ్చిన సందర్భంగా సంఘీభావం తెలియజేయడం జరిగింది గుంటూరులో. ఆ ఇక్కడ గుంటూరులో స్థానికంగా ఒకటి రెండు ప్రాంతాల్లో చెట్లు నాటడం ఈ యువకుడు చేయటం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చెట్లు నాటితే వాతావరణ కాలుష్యం, వాతావరణ సమతుల్యం ఏర్పడుతుందనే భావంతో మరి చిన్ననాటి నుంచే ఈ డిగ్రీ చదివే యువకుడు ఈ కార్తీక్ మరి భారతదేశ యాత్ర మరి చేయటం చాలా హర్షించదగ్గ పరిణామం. మరి యువత ఈ యువకుడు కార్తీక్ స్ఫూర్తిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా చెట్లు నాటే కార్యక్రమం చేస్తూ వాతావరణ కాలుష్యం లేకుండా కనుక చేస్తే ఈ భూమి చాలా సుఖ సంతోషాలతో భూమి మీద ప్రజలు ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ యువకుడికి మరి సంఘీభావం తెలియజేస్తూ అతనికి ఇంకా మంచి కార్యక్రమాలు ఇలానే చేసుకుంటూ పోవాలని అతనికి అభినందనలు తెలియజేయటం జరిగింది.
Instagram star Guntur.
కార్తీక్ నా పేరు. నా కడప జిల్లా మైకు మండలం బసాపురం గ్రామం. గత మూడు నెలల నుంచి సైకిల్ యాత్ర చేస్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కడప టు కన్యాకుమారి గోవా, ఫస్ట్ వచ్చేసి తిరుపతి to Kanyakumari, Kadapa to Goa, Bengaluru to Odisha third ride ఇది. అలా ఆ కారణంగా ఈరోజు గుంటూరుకి అయితే వచ్చాను. ఇంత మంచిగా రిసీవ్ చేసినందుకు thank you thank you so much. ప్రతి ఒక్కరు మంచిగా సపోర్ట్ చేశారు గుంటూరులో. నాకు చాలా ఆనందంగా ఉంది ఇంత మంచిగా సపోర్ట్ చేసినందుకు. ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటండి, ఆరోగ్యంగా కాపాడుకోండి మీ హెల్త్ని కూడా. Save trees, save earth, pollution to solution. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు చెట్లను నాటాలి.
అన్న.